హలో అందరికీ, పండగ పిండి వంటలు చేస్తున్నాను ఈరోజు అయితే నేను. ఒకసారి చూద్దాం రండి ఏమేమి చేస్తున్నాను. అత్రాశల పాకు, మా పెద్ద ఫ్యామిలీ కాబట్టి రెండు పళ్ళు పిండి పట్టించుకొచ్చినాను. నిన్న నైట్ పాకు పట్టించిన. పాకు పట్టేదైతే నాకు రాదు, అందుకని మా అత్తమ్మ పట్టింది పాకు. అలాగే మురుకులు, మురుకుల పిండి నిన్ననే మిక్సీ పట్టించుకొచ్చినాను. అన్నీ ఈ విధంగా ఉండాలి, మళ్ళీ మెత్తగా ఉండకూడదు. నేను పడి బియ్యము, అలాగే శనగ బ్యాళ్ళు, మినుం బ్యాళ్ళు, పప్పులు దండిగా వేసుకోవాలి. ఇవి పడైతే మొత్తం మూడు మిక్సీ కలుపుకోవాలి. కలుపుకుంటే అవి పడైతే అనమాట. రెండు పళ్ళు పట్టించుకొచ్చి నేను. అలాగే ఇప్పుడు మా అత్తమ్మ అయితే మార్కెట్ నుంచి వచ్చింది, ఇప్పుడే ఫ్రెష్గా కచ్చిగా గంగరేణి వాళ్ళు కొనుక్కొచ్చింది. ఇప్పుడైతే నేను మురుకుల పిండి కలుపుతా. అలాగే నువ్వులు కూడా చేసి పెట్టినాను, రెడీగా ఉన్నాయి. ఇంకా మా అత్తమ్మ అయితే బిస్కెట్లు కూడా చేస్తుంది. బిస్కెట్లు అయితే చాలా టేస్టీ చేస్తుంది మా అత్తమ్మ. అలాగే ఒక దిక్కు అయితే ఆయిల్ వేడైతుంటుంది. నేనైతే మురుకుల పిండి వేసేస్తా. వేడి నూనె అయితే ఖచ్చితంగా ఉండాలి మురుకులలోకి, అప్పుడే బాగా కరుకరంగా ఉంటాయి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, మెత్తగుంటే తినరు కదా. పప్పులు బాగా దండిగా ఉండాలి, దండిగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అలాగే పసుపు, కారం కూడా దండిగానే వేసినాను. సాల్ట్, చప్పగా ఉంటే బాగుండదు, అందుకనే నేను ఒకేసారి వేస్తా. అలాగే నువ్వులు నీట్గా చెరిగి కడిగి ఎండపోసి నువ్వులు వేస్తున్నా. నువ్వులు కూడా దండిగా ఉండాలా, నువ్వులు దండిగా ఉంటేనే మురుకులు. వాము కూడా వేసుకోవచ్చు, నేనైతే వాము వేయలేదు. అలాగే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కానీ నేను నువ్వులే దండిగా వేసేసిన అనేసి నువ్వులు జీలకర్ర వేస్తే కూడా టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడైతే కలుపుతున్నా. మరీ జోరుగా ఉండకూడదు.
సున్నం కొట్టినావా ఇంటికి?
నేనే కలర్ కూడా వేసిన మర్చిపోయినా.
నీట్గా ఉంది ఇల్లు బాగా.
పెయింటింగ్ కొట్టుకున్నాం దివ్య లడ్డుగాడు నేను. నైట్ నైటే కట్టినాము, తెచ్చిన.
లడ్డు డ్రెస్ తెచ్చుకుంటారా?
క్రిస్మస్ పండగ వచ్చిందంటే మాకు హడావిడి ఉంటుంది. వారం నెల నుంచి చేసినా కూడా పని ఉంటుంది మాకి క్రిస్మస్ పండగ. ఇప్పుడైతే పిండి కలిపిన వేడి నూనె పోస్తున్నా.
ఉంటే వచ్చేది లేదు, చేస్తుంది.
ఇట్లా పోసుకోవాలా బాగా నూనె.
మాకు లేదు, వీళ్ళని మా దగ్గర
ఎంత పోసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. అందుకే ముందే నూనె కాబెట్టిన.
చేయాలి, అన్నీ చేసినాను.
ఇప్పుడైతే ఇది కొంచెం చల్లగైనాక చేతిలో లేకుంటే చేతి వస్తుంది.
ఇంక ఓపిక లేదు. ఇవి
అలాగే మురుకుల పావు కూడా ఉంది మా ఇంట్లో రెడీగా.
ఇంటికి పోతున్నారు జనవరి చేస్తున్నాను.
ఒక తిప్పడం ఒకటే. నూనె కాడైతే చిన్న పిల్లల్ని అయితే అస్సలే పెట్టుకోవద్దండి. మా అమ్మలమ్మకైతే చాలా ఇష్టం. మా అమ్మలమ్మకైతే ఇదైతే బాగా నీట్గా కలుపుకోవాలి పిండి.
వేసుకో, తెలుసు వేసుకోవా?
కాయలు ఉన్నాయి.
మా ఇవాన్ అయితే రెడీగా ఉన్నాడు. అత్త మురుకులు అత్త మురుకులు అత్త నాకు ఇయ్యవా అంటున్నాడు. స్టార్టింగే వానికే పెడతాను. మా అల్లునికి చాలా ఇష్టం మురుకులు అంటే. చేస్తున్నాను ఇంకా చేసినాక తినులే, నీకు ఇస్తా ఫస్ట్. చేతికైతే అస్సలు అంటుకోదనమాట, ఆయిల్ వేసినాం కాబట్టి మనము.
కొంచెం ఉప్పు వేసినాము.
కొంచెం ఉప్పు కూడా వేసినాను.
కారం కారం వేసిన.
అంజలి అంజలి ఒక నిమిషం.
ఎంత అన్నం తింటారు గాను మా అమ్మ అక్కడ అన్నం వేసిద్దినా తింటాం మా అమ్మ దగ్గర.
మురుకులు కావాలంటే వానికి చేసి ఇస్తా పాపం.
కింద పడేదాన్ని.
కింద పడేయకూడదు నాన్న.
ఈరా దానిలో పడేదాన్ని.
నేనైతే మురుకుల పిండి అయితే రెడీగా పెట్టేసిన. నువ్వులు కూడా బాగా కానొస్తున్నాయి. తెల్ల నువ్వులు వేసినా ఇంకా బాగుంటాయి టేస్ట్ కూడా. నాకు కలిపేసిన నూనె కూడా బాగా వేడైంది. చూసారు కదా, నూనె కూడా బాగా వేడైంది. ఇట్లా బాగా ఎమ్మడే కలుపుకొని ఎమ్మడే వేసుకోవాలా, లేకుంటే కలిపి పెట్టినామంటే జోరుగా అవుతుంది ఇది పిండి.
పెట్టు పెట్టాలి మూత.
పెడతాను నేను, పెడతా కదా.
ఇవాన్
ఇంతే ఈజీ. ఇట్లా చేతికి అంటుకోకుండా కొంచెం ఆయిల్ అంటించుకోండి. నేను నూనె వేడయిందని తొందరగా వేసేస్తున్నా.
తిరిగి తిరిగి
చూడు.
రెడీగా ఉన్నాను ఎందుకు ఎక్కడ అని.
ఆల్రెడీ.
కాదా?
మనమైతే తిప్పేటప్పుడు ఇట్లా సిమ్లో పెట్టుకోవాలి. తిప్పిన తర్వాత పెద్ద మంట మీద పెట్టుకొని కాల్చుకోవాలి.
ప్రకారం ఏమన్నా ఉంది?
ఏం లేదు నాన్న, టమాటా కూర చేసిన. ఇది ఎందుకంటే
అన్న నింద్ర ఇవాను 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 మమ్ము.
చూస్తున్నారు కదా, సలాక్ ఉంటే సలాక్ పెట్టుకోండి. ఒకే గంట కంటే మనకి రాదు. ఇట్లా ఆయిల్ కూడా చేతికి అంటించుకొని మనకు ఫ్రీగా రాదనుకుంటే ఇట్లా దీనికి కూడా రుద్దుకోవచ్చు.
దండిగా పెట్టు.
నేను పెట్టలేలే ఇవన్నీ నిన్ను ఇంత మాట్లాడుకుంటారు.
ఇట్లా ఒక్కొక్క వాయ పెడితే ఒక నాలుగైదు వాయాలు వస్తాయి ఇంట్లో.
అంతే, ఈజీ అంతే, తొందరగా అయిపోతుంది. ఏమంటే మనం కరెక్ట్ కలుపుకోవాలి, జోరుగా అయితే మళ్ళా రాదు.
అన్నీ ఎందుకు రానన్నా? ఎవరు తెచ్చినారు?
అత్త తెచ్చింది మార్కెట్ నుంచి వచ్చి. అలాగే పెద్ద డేష రెడీగా పెట్టేసుకున్నాను.
పెద్ద బాగా పెట్టుకోవద్దు.
ఇదే పెద్ద బాల ఝాన్సీ. కొంచెం ఆయిల్ ఒకటి తక్కువైంది అనుకుంటా, ఆయిల్ పోసుకుంటే తీసేసేటప్పుడు కూడా సిమ్లో పెట్టుకోవాలి నూనె.
మహాలక్ష్మి.
చెప్పు నాయనా.
కొంచెం దాన్ని వేసి దండి ఇంత పెట్టి ఒత్తి అది పెట్టి ఒత్తి అది పెట్టి మూత పెట్టి
ఇట్లా నేను కొంచెం ఆయిల్ పట్టించిన, అందుకే ఈజీగా వచ్చేస్తుంది.
దండికి పెట్టి ఇంకా ఇది అంటే దండి ఇంత సరే పెద్ద తెచ్చుకున్నాను సరే.
ఈసారి పెద్దది.
ఇంత వేసుకున్నాను అంత షాప్ ఉంటుంది. షాపుకి పోయి చెప్పులు తెచ్చుకొని ఇంకా అయిపోయి నా చిన్న చెప్పులు తెచ్చుకొని అయిపోయి తెచ్చుకున్నాను. ఏనా ఇంత పెట్టు మహాలక్ష్మి.
పెడతాను నేనా?
బట్టలు తెచ్చుకుంటారు ఇవన్నీ పండగకి? పండగకి బట్టలు తెచ్చుకున్నారా?
ఇలా తెచ్చుకుంటా.
తెచ్చుకున్నారా?
పండక్కే తెచ్చుకుంటా.
తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటా.
తెచ్చింది కదా అమ్మ బట్టలు.
తెచ్చి స్పైడర్ మ్యాన్ డ్రెస్ చేస్తారు. పండగకి స్పైడర్ మ్యాన్ డ్రెస్ చేస్తారంట.
స్పైడర్ మ్యాన్ డ్రెస్సా?
అది స్పైడర్ మ్యాన్ డ్రెస్ చేసుకుంటే ఈ అంటే కుక్కలు చూసి భయపడి ఉరికి పేరు ఎగుతాయి.
స్పైడర్ మ్యానా? స్పైడర్ మ్యాన్ డ్రెస్సా?
స్పైడర్ మ్యాన్ చేసుకుంటే ఇటు అంటే అనటాయి, ఏడుస్తాయి. మళ్ళా ఏమనకుండా పోతే స్పైడర్ మ్యాన్ చేస్తారు. ఏమనకుండా పోతే ఇంకా ఏమేం కొరకవు.
ఏం కొరకవు కదా.
అంటే డ్రెస్ చేసుకుంటే ఇంటికి వచ్చి ఎగురుతాయి.
టేస్ట్ చేద్దామా?
వచ్చి ఇక్కడ భయపడి ఉరుకుతాయి.
మా అల్లుడు నేనైతే టేస్ట్ చేస్తున్నాం. ఇది చిన్నగా ఉంది పట్టి, దండిగా ఉంది తిను. ఇది దండిగా ఉంది నేనా అంత పట్టి నీకు. ఇది కూడా తీసుకో. మా అల్లుడికి ఒక్కటే కావాలంట. నేనైతే టేస్ట్ చేస్తున్నా. ఎట్లున్నాయి? సూపర్ ఉన్నాయి కదా, వేడిగా ఉన్నాయి. కొంచెం చల్లగా అయితే బాగా కరుం కరుం అంటవి. ఆ నువ్వుల టేస్ట్, ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. వేడి నూనె వేసినాం కదా, ఇంకా టేస్ట్ ఉన్నాయి. ఇట్లా అంటే ఇట్లా కరిగిపోతున్నాయి. కాలుతున్నాడు భలే ఉన్నాయి కదా ఇవన్నీ. ఇప్పుడైతే మురుకుల పిండి అంతా అయిపోయింది. ఇంకా రెండే రెండు దాంట్లోకి ఉంది. ఈజీనేనండి చేసుకోవడం అయితే, ఎక్కువ ఏం టైం తీసుకోదు. ఇట్లాంటివి అయితేనే పిల్లలకి బాగా ఇష్టపడతారు కాబట్టి.
మురుకుల పిండి అయితే అయిపోయింది ఒత్తడం. ఇంకా అత్రాశలు కలసాలి. తిప్పడానికి ఒకరు లేకున్నా కూడా మనమే తిప్పుకొని మనమే కలుసుకోవచ్చు. మనకేమంత టైం తీసుకోదు. మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే ఇదే నూనెలో కొంచెం ఆయిల్ పోసి వేడి చేసి అత్రాశలు అయితే స్టార్ట్ చేస్తున్నా. ఆయిల్ కూడా పోసి కొంచెం వేడి చేసినాను.
వత్తుతాను. పాకు గట్టిగా ఉంటే కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవచ్చు. వారం రోజులుండే ఏం కాదు పాకము. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, మామూలుగా ఇట్లయినా. మూత అయితే ముచ్చకూడదు, బట్ట కట్టి పెట్టుకోవచ్చు. వైట్ది ఏదైనా క్లాత్ ఒక సైడ్ నుంచి తీసుకోవాలి, లేదంటే మళ్ళీ పిండి ఇట్లా బాగా కలుపుకోవాలి, ఉంటలు లేకుండా. మనకి చేతికి ఇవి ఫ్రీగా అట్లా ఇట్లా తగినన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. 2 కేజీలకి 2 కేజీల బెల్లం ఉండాలి. మళ్ళీ సప్ప ఉంటే తినలేరు పిల్లలు. ఇట్లా బాగా చేతో ఉంటలు లేకుండా ఇట్లా ఇట్లా కలుపుకోవాలి.
ఇట్లా కలుపుకోవాలి బాగా పిండి. దీంట్లోనే సైడ్ పెట్టేస్తా. ఇప్పుడైతే పిండితో చేస్తా. నూనె కూడా బాగా వేడిగా అయింది. ఇట్లా అంతే, తొందరగా అయిపోతుంది. చేతికి కొంచెం నీళ్ళు అంటించుకోండి, ఎందుకంటే ఇసడానికి రాదు. చిన్న మంట మీదనే కలుసుకోవాలి, పెద్ద మంట మీద అయితే బాగా మాడిపోతాయి. అట్లా 5-6 అయినా వేసుకోవచ్చు. మనకు పెద్ద కావాలంటే పెద్ద వేసుకోవచ్చు. ఇందాక నేను మురుకులు ఎంచిన, అందుకని దాంట్లో జీలకర్ర నువ్వులు ఉంటే అంటుకుంటున్నాయి. బొర్రెల గిన్నె పెట్టుకోవాలి. చూసారు కదా, ఇట్లా మళ్ళీ తెల్లగా ఉండకూడదు, మరి ఎర్రగా ఉంటే బాగుండదు. బొర్రెల గిన్నెలు అయితే కింద ప్లేట్కి నూనె పోతుంది, ఆయిల్ కూడా ఉండదు, ఎక్కువ అంటుకోదు అనమాట. మా అత్తమ్మ అయితే బాగా చేస్తుంది ద్రాక్షలు, ఇట్లా అంటే ఇట్లా పెట్టేస్తుంది.
ఇవ్వండి తిను బావా, అత్రాశలన్న తిను. అత్రాశలు కూడా ఈజీనేనండి, ఎక్కువ ఏం టైం తీసుకోదు మనకి, బాగా తొందరగా అయిపోతుంది. ఇట్లా అంటే ఇట్లా వచ్చేస్తున్నాయి. దీనిపైన ఆవాలు కూడా చల్లుకోవచ్చు. సన్న గసగసాలు వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇట్లా వేడి ఉన్నప్పుడే చల్లాలి.
మొత్తం ఇంకా త్రాశల పాకు మొత్తం ఇలాగే వేసుకోవాలి. అత్రాశలు మురుకులు అయితే రెడీ అయిపోయినవి. అత్రాశలు కూడా బాగా వచ్చినాయి. ఇట్లనే ఉండాలి. మళ్ళీ రోస్ట్గా అయితే ఒట్టిగా అయితే పిల్లలు ఇష్టపడరు. అందుకని ఇట్లుంటే బాగా ఇష్టంగా తింటారు. అందుకని ఈరోజు అత్రాశ మురుకులు చేసినాను పండక్కి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.